Hello everyone, welcome back to my channel Pragi vlogs. ఈరోజు మా పాప ఐస్ క్రీమ్ అడిగిందండి. సో చేద్దాము అని ట్రై చేస్తున్నాను. సో ఎలా వస్తుందో చూద్దాం. ముందుగా నేను వాటర్ మెలన్తో చేస్తున్నానండి. సో దానికి నేను మిక్సీ జార్ తీసుకున్నాను ఒకటి చిన్నది. దాంట్లో వాటర్ మెలన్ని చిన్న చిన్న ముక్కలుగా సీడ్స్తో సహా వేసేస్తున్నానండి. సో నేను ఒక 3 చేస్తున్నాను. సో వాటికి సరిపడా ముక్కలు తీసుకున్నాను. ఇందులో స్వీట్నెస్కి ఆల్రెడీ వాటర్ మెలన్లో స్వీట్ ఉంటుంది, దానికి తగినట్టుగా మీ స్వీట్నెస్ తగినట్టుగా షుగర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి మిక్సీ పట్టుకుందాము. సో కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. సో వీటిని మనం మౌల్స్లో పోసుకుందాము. సో నా దగ్గర ఇవే ఉన్నాయండి కుల్ఫీ మౌల్స్. సో వీటిలలో పోసుకుందాము. నాకైతే ఒక 3-4 అయినాయి. సారీ, కింద పోయింది. కరెక్ట్గా 4 అయినాయండి. చాలా ఈజీ అండి. నాకు తెలిసినట్టుగా నేనైతే ట్రై చేశాను. సో ఇలానే ఏ ఫ్రూట్స్ తోటైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో వీటిని క్యాప్స్ పెట్టేసి వీటిలో ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టేసుకోండి. అంతే, జస్ట్ 2 మినిట్సే పట్టిందండి, ఎక్కువ పట్టలేదు. నెక్స్ట్ Oreo ice cream.
ఈరోజు మేము చేస్తున్నాం Oreo ice cream.
ఈరోజు మా పాప ఐస్ క్రీమ్ అడిగింది. సో Oreo ice cream చేయబోతున్నాను.
ఈ Oreo ice cream అనేది నేను మా పాపతోటే చేపిద్దాం అనుకుంటున్నానండి.
మీకు కూడా కావాలంటే చేయండి.
ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక యాక్టివిటీ లాగా బాగుంటుంది.
నేను 2 తీసుకున్నాను.
సమ్మర్ కదండి, బయట ఏం ఆడుకోవడానికి లేదు.
మా పాప అడుగుతుంది,
సో వాళ్ళకు కొంచెం టైంపాస్ అయినట్టు ఉంటుంది కదా అని తనతో చేపిస్తున్నాను.
మా చెల్లి అడుగుతుంది.
సో
ఇదంతా ఒరిజినల్ వీడియో అండి, నేను ఎలాంటి ఎడిట్స్ ఏం చేయలేదు. సో బ్యాక్గ్రౌండ్లో ఎలా ఉన్నా ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్.
ఏం చేయాలి చెప్పాడు వాళ్ళకి.
ముందుగా ఒక ఇది మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో వేయాలి ఓరియో బిస్కెట్స్.
మిక్సీ జార్ తీసుకొని 2 ప్యాకెట్స్ ఓరియో biscuits తీసుకున్నాను. సో మనం పాప కోసం ఒకటి పక్కన పెట్టేసుకున్నాం.
ఇప్పుడు
చెప్పు ఇదేం చేయాలి ఇప్పుడు
మిక్సీ పట్టాలి.
చెప్పు వాళ్ళకి.
ఇప్పుడు మనం మిక్సీ పట్టాలి. తిను తిను.
సో చూసారా, ఇలా మిక్సీ పట్టుకున్నాము. సో ఏం చేయాలి
ఇలా ఈ పాలనే అందులో పోయాలి.
పోసే కలిపేస్తాను.
కొన్ని చూడండి, ఇలా చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిగతా అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి.
కలిపేస్తాను. ఇందులో ఓరియోలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి షుగర్ ఎక్స్ట్రా అవసరం లేదు నాకైతే. మీకు ఏమైనా కావాలి అనుకుంటే స్పూన్ వేసుకున్నా సరిపోతుంది.
స్పీడ్ స్పీడ్ చాలా. ఇప్పుడు మనం
ట్రై చేయాలి కదా.
ఎలా అట్లా ట్రై చేస్తా స్పూన్తో.
ఏంటి? సరిపోతుందా? సరిపోతుంది.
ఇలా స్పూన్ కొంచెం ఇందులో పోసి ఆ తర్వాత ఇట్లా
2 ప్యాకెట్స్కి మాకు 3 అయినాయండి. సో
చాప్స్టిక్.
నెక్స్ట్, సో ఇది టైట్గా పెట్టుకోవాలి. స్టిక్స్ పెట్టుకుందాం చెప్పాలి కదా.
ఇప్పుడు మనం స్టిక్స్ పెట్టుకోవాలి. ఎంత గట్టిగా ఉన్నాయండి. అయిపోయింది.
సో దీన్ని ఏం చేయాలి?
రేపటి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. రేపు అయిపోతుంది. 8 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టబోతున్నాం.
సో పెట్టేసి
జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇలా 8 అవర్స్ తర్వాత కలుద్దాం. Bye guys.
నేనైతే ఓవర్ నైట్ పెట్టేశానండి. ఆ తర్వాత మొత్తం ఫ్రీజ్ అయిపోయింది కదండి, చూస్తున్నారు కదా. సో ఒక వాటర్లో 20 సెకండ్స్ అలా వదిలేయండి, తర్వాత తీసేసుకొని తినేయడమే. సో నేను ఆ క్లిప్ పెట్టలేకపోయాను, ఎందుకంటే మా పిల్లలు అస్సలు అప్పటి వరకు వెయిట్ చేయలేకపోయారు. So thank you.